దివ్యాంగురాలైతేనేం గుండెల నిండా ధైర్యం ఉంది. జీవితంలో ఏదైనా సాధించాలనే పట్టుదల ఉంది. ఆ పట్టుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి సహకారం తోడైంది. మూడు వేల రూపాయలుండే దివ్యాంగుల పెన్షన్ను చంద్రబాబు గారు అధికారం చేపట్టిన తర్వాత ఆరు వేల రూపాయలు చేశారు. ఈ సాయం తన కలల్ని నిజం చేసుకోవడంలో ఎంతో సహాయపడుతుందంటుంది ఈ యువతి.
నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ పైన నుంచే పెన్షన్ వస్తుంది. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. గత ప్రభుత్వంలో నాకు త్రీ థౌజండ్ వరకు పెన్షన్ వచ్చేది. ఈ ప్రభుత్వంలో నాకు సిక్స్ థౌజండ్ దాకా పెన్షన్ వస్తుంది. నేను ఇప్పుడు ప్రజెంట్ నంద్యాలలో బ్యాంక్ కోచింగ్ తీసుకుంటున్నాను. ఈ పెన్షన్ నాకు చాలా యూజ్ అవుతుంది. నెల నెల ఖర్చు, మెస్ ఫీజుకి, ఇతర అవసరాలకి నాకు చాలా యూజ్ అవుతుంది. పెన్షన్ నాకు కరెక్ట్ టయానికి అందిస్తున్నారు. నేను ఎక్కడికి వెళ్ళే పని లేకుండా ఇంటి దగ్గరికే వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. పెన్షన్ వల్లే నేను ఇప్పుడు నంద్యాలలో ఉండగలుగుతున్నా. ఒకవేళ పెన్షన్ లేకపోయి ఉంటే మా నాన్న మీద నేను భారం అయ్యేదాన్ని. నన్ను మా నాన్న ఇంటికి తీసుకొచ్చే పరిస్థితి ఉండేది, డబ్బులు కట్టలేక. పెన్షన్ పెంచినందుకు సీఎం సార్కి నా నా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శృతి వంటి ఎందరో దివ్యాంగులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు జీవితంలో ముందుకెళ్లేందుకు గొప్ప భరోసాని కల్పిస్తున్నాయి. రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులకు కేవలం పెన్షన్ల చెల్లింపు కోసమే రాష్ట్ర ప్రభుత్వం ఏటా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. బలహీన వర్గాలు బాగుపడినప్పుడే సంక్షేమానికి సార్థకత ఉంటుంది. దానికోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తుంది చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని కూటమి ప్రభుత్వం.